దేశంలో సువిశాల ప్రాంతం ఉన్న ఏకైక జిల్లా శ్రీకాకుళం మాత్రమేనని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో మూడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో తీర ప్రాంతం ఎక్కువగా ఉందని, అందులో నరసన్నపేట, టెక్కలి, పలాస నియోజకవర్గాలకు మహర్దశ పట్టనుందని ఆయన అన్నారు. జిల్లాలో మరో కీలక రోడ్డు ప్రాజెక్టు రూపుదిద్దుకుంది. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు కృషితో ఉద్దానం సముద్ర తీర ప్రాంతం, జాతీయ రహదారి మధ్య బలమైన అనుసంధానం ఏర్పడనుంది. జిల్లాలోని కీలకమైన నరసన్నపేట, టెక్కలి, పలాస నియోజకవర్గాల మధ్య విస్తరించి ఉన్న డోలా పోలాకి నౌపడ రోడ్డును విస్తరించాలని ఆయన వివిధ సందర్భాల్లో కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలిసి విన్నవించిన విషయం తెలిసిందే. దీనిపై స్పందించిన అధికారులు డిఎన్పి రోడ్డును పదహారవ నంబర్ జాతీయ రహదారితో అనుసంధానం చేసేలా నిధులు మంజూరు చేయడంతో పాటు అరవై ఏడు కిలోమీటర్ల మేర రోడ్డు విస్తీర్ణ పనులకు నూట ఇరవై ఆరు పాయింట్ రెండు సున్నా కోట్లు కేటాయించింది. జాతీయ రోడ్డు నిర్మాణ నిధుల నుంచి వీటిని మంజూరు చేయడంతో పాటు టెండర్ ప్రక్రియ పూర్తయిన ఇరవై నాలుగు నెలల్లోగా పనులు పూర్తి చేయాలని నోటిఫికేషన్ జారీ చేశారు. ఎన్నో ఏళ్లుగా వస్తున్న ఈ డిమాండ్ కార్యరూపం దాల్చడం పట్ల జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్కు నిదర్శనం జిల్లాలోని డోలా పోలాకి నౌపడ రోడ్డు విస్తీర్ణకు కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరీపై పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పందించారు. ఎన్నికల ముందు జిల్లా ప్రజలకు ఇచ్చిన మరో ప్రధానమైన హామీ నిలబెట్టుకున్నామని గుర్తు చేశారు. నిర్మాణాలు పనులు పూర్తయితే జిల్లాకు మరో మణిహారంగా తీర ప్రాంత రహదారులు నిలవనున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. మూలపేట పోర్టు సమీపంలోనే మరో ఎయిర్పోర్ట్ రానున్న నేపథ్యంలో ఈ రోడ్డు ఎంతో కీలకంగా మారనుందని తెలిపారు. ఉద్దానం వాసులు, మత్స్యకారులకు రవాణా సదుపాయాలు మెరుగుపడటంతో పాటు వారి ఉత్పత్తులకు సరైన మార్కెట్ లభించి ఆదాయ మార్గాలను మెరుగుపరచవచ్చని వివరించారు. ఎన్డీఏ ప్రభుత్వ డబుల్ ఇంజన్ సర్కార్కు ఇదే నిదర్శనమని పేర్కొన్నారు. దీనికి మద్దతుగా నిలిచిన కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి ఈ సందర్భంగా ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
జిల్లా ప్రజలందరికీ నా నమస్కారం. శ్రీకాకుళం అంటే గుర్తొచ్చేది మన తీర ప్రాంతం. తీర ప్రాంతం మీద ఉన్న మూడు ప్రధానమైన నియోజకవర్గాలు మన నర్సన్నపేట, టెక్కలి, అలాగే పలాస. ఈ మూడు నియోజకవర్గాల్లో మత్స్యకార గ్రామాలు గాని, మత్స్యకార ప్రజలు గాని వాళ్ళ అభివృద్ధి కోసం నిత్యం డిపెండ్ అయ్యేది మన డోలా పోలాకి నౌపాడ వెంకటాపురం వరకు ఉన్నటువంటి రోడ్డు. ఈ రోడ్డుని అభివృద్ధి చేయాలని ఎంతో కాలం నుంచి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా కంటిన్యూస్ గా వాళ్ళ తాలూకా డిమాండ్ తెలియజేస్తూనే వచ్చారు. నేడు రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కేంద్ర మంత్రి గడ్కరీ గారికి వెళ్లి మరి ఆయన కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తే ఆయన తాలూకా ఆశీర్వాదంతో సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా యాభై ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ డోల నుంచి వెంకటాపురం వరకు ఉన్నటువంటి రోడ్డుకి నూట ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి గడ్కరీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన శ్రీకాకుళం జిల్లా ఉన్న ప్రత్యేకమైన నియోజకవర్గం మన ఇచ్చాపురం నియోజకవర్గం, మనకి ముఖద్వారం లాంటి నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గానికి కూడా కంచిలి మండలంలో అంపురం నుంచి ఘాటి ముకుందపురం గ్రామం, ఘాటి ముకుందపురం అంటే సుమారు ఒరిస్సా బార్డర్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతం అది. ఈ పదకొండు కిలోమీటర్ల అంపురం నుంచి ఘాటి ముకుందపురం వరకు ఉన్నటువంటి రోడ్డు కూడా ఇదే సిఆర్ఐఎఫ్ లో కూడా పెట్టి సుమారు ఇరవై మూడు కోట్ల రూపాయలు దానికి కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు కూడా ఎంతో కాలం నుంచి మాకు అభివృద్ధి జరగాలనంటే ఈ రోడ్డు మాకు వెడల్పు కావాలి, రోడ్డు బ్రహ్మాండంగా తయారు కావాలని వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మేము ఎలక్షన్ లో వెళ్ళినా ఇంకే కార్యక్రమంలో వెళ్ళినా వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అంగీకరిస్తూ ఈ రోజు ఈ రెండు కార్యక్రమాలు కూడా మన జిల్లా అభివృద్ధికి తోడ్పడే విధంగా సుమారు నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు దీనికోసం తీసుకొని రావడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి ఎమ్మెల్యేలు అలాగే ప్రాంత ప్రజలు అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ డబుల్ ఇంజిన్ సర్కార్లో మన శ్రీకాకుళం జిల్లాలో ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి సమస్యలకి శాశ్వత పరిష్కారం అందించాలనే ఆలోచనతో మా వంతుగా మేము కృషి చేయడం జరుగుతుంది. అందులోనే భాగంగా ఈ రోజు కేంద్రం నుంచి సుమారు నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకొని రావడం జరుగుతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. వీలైనంత త్వరగా ఈ రెండు ప్రాజెక్టులు కూడా ప్రారంభించి శంకుస్థాపన చేసి ఒక రెండు సంవత్సరాల్లోనే పూర్తి చేయాలన్నటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈ రెండు రోడ్స్ మనకి హైవేలో ఎంత క్వాలిటీగా ఆ హైవే రోడ్స్ అన్ని కూడా తయారవుతాయో దానికి సరి సమానంగా ఈ రెండు రోడ్స్ ను కూడా డబుల్ రోడ్స్ గా చేసి ర్యాంప్స్ కూడా ఇచ్చి దానికి చక్కగా మంచి క్వాలిటీతో అన్ని సదుపాయాలతో ఈ రెండు రోడ్స్ చేసే విధంగా చర్యలు కూడా మేము తీసుకుంటాం. తీర ప్రాంతానికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు జరుగుతున్నందుకు మరొకసారి నాకు ఆనందాన్ని కూడా తెలియజేసుకుంటూ.